నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ అధ్యక్షులు ఈనాటి పదిహేనవ ఆగస్టు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇప్పుడే అధ్యక్షుల వారి కార్యక్రమంలో జెండా ఆవిష్కరణ చేసుకో చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మన అధ్యక్షులు శ్రీ చేపూరి బుచ్చయ్య గారు వేదిక వాసన కోరుతున్నాను.
ఒక ఐదు నిమిషాలు ఆగమని. తప్పు డిస్టర్బెన్స్ ఏం కాదు కదా.
కొంచెం ఆపండి.
ఏ వాళ్ళు ఇంకా బంద్ చేయాలి, తప్పు కాదు, బంద్ చేయాలి. ఇంకా
అలాగే తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి మరియు మన రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ జనపాల శంకరయ్య గారు వేదిక వస్తారని కోరుచున్నాం. చప్పట్లు కొట్టే చప్పలతోనే మనకు ఉత్సాహం వస్తుంది కాబట్టి చప్పట్లు చప్పట్లు కోరుకుంటున్నాం. అలాగే చేనేత వస్త్ర వ్యాపార సంఘ ఉపాధ్యక్షులు శ్రీ ఎనుగుల ఎల్లయ్య గారు వేదిక వస్తుందని కోరుచున్నాను. స్టేట్ సెక్రటరీ శ్రీ గౌశెట్టి ఆనందం గారు వేదిక వస్తుందని కోరుచున్నాం.
చెప్పండి.
మీ అందరూ తెలిసిన విషయం కోశాధికారిని.
కానీ.
ఈనాటి కార్యక్రమం మనము అనుకున్న దానికంటే దాదాపు ఒక పది నిమిషాలు లేటుగా అయినందుకు ఈ అన్ని భావించకూడదు. దయచేసి అన్ని కార్యక్రమం మానవత్వం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం అందరి గౌరవ సభ్యులు వచ్చే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. మన సీనియర్ సిటిజన్ దినదినం ఎంతో అభివృద్ధిలో ఉంది. మీ అందరూ తెలిసిన విషయమే.
ఫోటోలు కూడా తీసుకోండి.
ప్రతి ఒక్కరికి మెసేజ్ పెడుతున్నాము. ఏ కార్యక్రమమైనా ఏదైనా అన్ని చేసుకుంటాం వచ్చేది మీరు అందరూ చూస్తున్నారు. మరి మీ సమస్యలు ఏదైనా మా దృష్టి తీసుకొస్తే దాన్ని తప్పకుండా పరిష్కారానికి ముందున్నాం మేము. మరి వయోవృద్ధుల సంక్షేమం గురించి ఎంతో పాటుపడుతున్నాము. ప్రతి మంగళవారం రోజున అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, నేను, ప్రధాన కార్యదర్శి గారు ఆర్డీఓ ఆఫీసులో దాదాపు పదకొండు గంటల నుండి పగలు నాలుగు గంటల వరకు ఆఫీసులో ఉండి సమస్యలు పరిష్కరించున్నాము. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాము.
అని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అది మొన్ననే మనకు శాంక్షన్ జరిగి వచ్చింది. అది ఇంతలోనే మనకు ఆఫీసు ప్రారంభం కూడా కాబోతున్నది. ఆ ఆఫీసు అది గవర్నమెంట్ చూసుకుంటుంది, మనకి మనకే కానీ గవర్నమెంట్ వాళ్ళ దానికి ఉంటుంది. మరి మనకు దాదాపు ఈ రెండు మూడు మాసాలు అయితే అనుకుంటాను. మనందరికి కూడా అందులో ఏ కార్యక్రమమైనా మనకు ఏ మనకు వాకింగ్ అయినా మనకేమైనా పరి పరికరాలు క్యారం బోర్డు కానీ వగైరా వగైరా ఏదైనా కూడా వయోవృద్ధుల గురించి, మన డేకేర్ అంటేనే వయోవృద్ధుల గురించి మన గురించి గవర్నమెంట్ కూడా శాంక్షన్ చేసినందుకు మరి ఇప్పటి గవర్నమెంట్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి దీన్ని కూడా కలెక్టర్ గారు ఎంతో చొరవ తీసుకొని చేస్తున్నారు. మరి మన సంక్షేమ అధికారి కూడా లక్ష్మణ సార్ సార్ కూడా పోయి అందరం పోయి కలసడం జరిగింది మొన్న. ఆ సార్ కూడా ఎక్కడో ఒక మన ఒక రూమ్ చూసినా అని చెప్పాడు, ఒకటి కమ్యూనిటీ హాలు. దానికి ఇంకా మనకు డిక్లేర్ చేయలేదు. అది అయిన తర్వాత మనం అందరం దాని ఇనాగ్రేషన్ ఉంటుంది, మనందరం రావడం ఉంటుంది. మరి ఆ కార్యక్రమాన్ని కూడా మనం చాలా గొప్పగా చేసుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఇప్పుడు మన సీనియర్ సిటిజన్ యొక్క సమస్యలు మీద ఏమన్నా ఉంటే మీరు మాకు చెప్పుకోవాలని కోరుకుంటూ, మరి ఈనాటి ఈ కార్యక్రమం కార్యక్రమం గురించి మరి సీనియర్ సిటిజన్ గురించి కొంచెం అవగాహన కల్పించాలని మన రాష్ట్ర కార్యదర్శి మరియు ప్రధాన కార్యదర్శి శ్రీ శ్రీ
మొదలు అధ్యక్షుడు తొలి పలుకు స్వామి, అధ్యక్షుడు తొలి పలుకు,
మీరు అయినాక చెప్పండి ఫస్ట్.
అధ్యక్షుడు తొలి పలుకులు ఉండాలి. నాకు అర్థమైంది స్వామి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారములు. ఈరోజు డెబ్బై తొమ్మిదవ సంవత్సర గణతంత్ర దినోత్సవం. ఎందుకంటే పంద్రా ఆగస్టు ఈసారి జరుపుకున్న చాలా సంతోషం జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమానికి అందరూ హాజరు కాబట్టి, ఎందుకంటే మన సమస్య బాగుంది సీనియర్ సిటిజన్ సభ్యులకు. ఎందుకంటే మన డే కేర్ సెంటర్ కూడా అమలైంది. జనవరిలో ఖచ్చితంగా అది అమలు చేస్తాం హండ్రెడ్ పర్సెంట్.
అలా మీరు చాలేదు.
అవసరం లేదు, అవసరం లేదు.
ఏమైంది?
వినపడుతుంది, వినపడుతుంది, వినపడుతుంది.
డే కేర్ సెంటర్ కూడా మనకు శాంక్షన్ అయింది. అతి త్వరలో అంటే జనవరి లోపల మనకు హ్యాండ్ చేస్తామని చెప్పిండు. జనవరిలో ఎందుకు చేస్తారు అంటే డే కేర్ సెంటర్ వల్ల మనకు కొన్ని క్యారమ్ బోర్డు కానీ, పేపర్ కానీ, టెన్నిస్ కానీ వస్తాయి కార్యక్రమాలు. ఎందుకంటే సీనియర్ సిటిజన్ సభ్యులు మనం ఏది కాబట్టి మనకు కావాల్సిన వస్తువులు ఇస్తారు కాబట్టి ఈ కార్యక్రమం మనం సంతోషంగా చేసుకుందాం. మరి ఎందుకంటే మొన్న డే కేర్ సెంటర్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం రోజు ప్రతి మంగళవారం నాడు సీనియర్ సిటిజన్ సమస్యలు ఉంటున్నాయి కాబట్టి ఆర్టీఓ ఆఫీస్లో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పన్నెండు కేసులు అమలు అయిపోయినాయి. వాళ్ళు విన్నారు కాబట్టి ఇక ముందు మీద కూడా ఏమైనా చుట్టాలు కానీ బంధువులు కానీ ఉంటే మా యొక్క శంకరయ్య సార్ కానీ మన దేవస్థ గారికి దేవస్థ గారికి తెలిపితే అట్టి పరిష్కారం సాధ్యం కానీ మేము చేస్తాం. కానీ ఎడల ఆటో గారికి కొత్త కేసు. ఎందుకంటే అందరూ సహకరించి ఎవరైనా ఇప్పుడు మన ఏజ్ ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు పైన కాబట్టి మన ఇంట్లో బాధలు ఉండకుండా మన బాధలు ఇద్దరు చెప్తేనే మనకు శాంతి అవుతుంది, అమలు అవుతుంది. మన బాధ మనం లోపల పెట్టుకొని కుంగిపోతే తప్పు. కాబట్టి ఎటువంటి బాధ అయినా నూటికి తొంభై తొమ్మిది వాళ్ళు సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. మీ యొక్క సమస్య మాకు తెలుపగలరు, మేము చేయగలము. మరియు డే కేర్ సెంటర్ అందరూ సహకరించి ఇట్లా వస్తే అందరికీ సంతోషం ఉంటుంది. ఈ సంతోషం అందరూ పంచుకోవాల్సి ఉంది. జై గిరిధారి. ఇప్పుడు
ఏమన్నా రాయి.
ఎవరైనా ముందడికి వచ్చి మీ యొక్క సమస్యలు ఉంటే చెప్పగలరు సీనియర్ సిటిజన్ గురించి రండి. ఎవరైనా ముందడికి రండి, చెప్తా కదా చెప్తా.
తెలంగాణ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ రాజన్న సిరిసిల్ల.
మీది పట్టు.
తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ రాజన్న సిరిసిల్ల మన అధ్యక్షులు మరియు సెక్రటరీ ట్రెజరీ వీళ్ళందరికీ మన వచ్చిన సభ్యులందరికీ నమస్కారములు. ఒక చిన్న విషయం నాది ఏంటంటే, మనం ఇన్ని రోజుల నుండి బస్ బస్ పాస్ కొరకే అడుగుతున్నాం ఫిఫ్టీ పర్సెంట్. దాన్ని ఒక్కటి మన ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఆర్టీసీ వాళ్ళు మాట్లాడి మనకు అదొక సదుపాయం చేయగలని మనవి.
ఆర్టీసీ సౌకర్యం, ఆర్టీసీ అది సీనియర్ సిటిజన్.
ఆర్టీసీ అనేది ఎందుకంటే ఇది మన చేతితో చెప్పేది కాదు, అది కాదు స్టేట్ గురించి దాన్ని మనం చర్చించి పోయింది కాబట్టి అతి త్వరలో అది కూడా అవుతుంది. పోయింది, ఆ ఇష్యూ పోయింది కాబట్టి దాని యొక్క పరిష్కారం రెండు మూడు నెలలు జరుగుతుంది.
Thank you.
ఇంకో చెప్తే
మన
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు.
కార్యవర్గ సభ్యులు శ్రీ గదవాడ కైలాసం గారి కోరిక చాలా అందరికీ అవసరమే. అది ఆ బస్ పాస్ గురించి అందరికీ కూడా అవసరమే కాబట్టి ట్రైను, బస్సు, ఇంకా ఏదైనా ప్రతి ఒక్కటి అరవై ఏళ్ళ దాటిన వారికి ఇవన్నీ అవసరమే మనకి ఖచ్చితంగా. ఇవన్నీ అమలు చేస్తానని గవర్నమెంట్ దృష్టిలో ఉంది, కానీ కొంచెం లేటుగా అవుతుంది. అమలు అయితే తప్పకుండా అవుతుంది. దాని గురించి మన స్టేట్ ప్రెసిడెంట్ అయిన మన నరసింహ నరసింహ గారు ట్రై చేస్తున్నారు. మనకంటే ఎక్కువ వాళ్ళే దాని గురించి ట్రై చేస్తున్నారు. అది ఇంతటిలో అవుతుంది, తప్పకుండా అయ్యే ప్రయత్నం ఉంది.
చర్చించి చర్చించి.
కాబట్టి మీరు మీరు చేసిన కోరికకు చాలా.